మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల ఇరవై మూడున అత్యంత పవిత్రమైన వైశాఖ పౌర్ణమి వైశాఖ పౌర్ణమినే మహావైశాఖి అని కూడా పిలుస్తారు కార్తీక పౌర్ణమికి ఉన్న శక్తి ఈ వైశాఖ పౌర్ణమికి ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి వైశాఖ పౌర్ణమి రోజే బుద్ధ పౌర్ణమి శ్రీకూర్మ జయంతి అన్నమాచార్యుల జయంతిగా జరుపుకుంటాము అందువల్లనే ఈ పౌర్ణమి మహాశక్తివంతమైన పౌర్ణమి ఎంతటి శక్తివంతమైన ఈరోజు మీరు ఇల్లంతా ఈ నీటిని చల్లితే చాలు కటిక దరిద్రుడైన రాజ్యమేళతాడు అవును ఇంట్లో ఉన్న దుష్టశక్తులు దోషాలు దరిద్రం కష్టాలు మొత్తం మీ ఇంట్లో నుండి పారిపోయి మీ సుడి తిరిగిపోతుంది వద్దన్న మీ ఇంట్లోకి ధనం వస్తుంది మీ ఇంట్లో వారికి నరదిష్టి నరపీడ ఉన్నా అవన్నీ పోతాయి నిండు నురేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు మరి పరమ పవిత్రమైన వైశాఖ పౌర్ణమి రోజు ఇల్లంతా ఏ నీరు చలితే మనకు పట్టిన దరిద్రం మొత్తం పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అంటారు మాసాల్లో వైశాఖం రెండవ మాసం కావటం అందులోనూ ఉత్తరాయణంలో ఉండటంతో ఇది అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి మన సనాతన ధర్మంలో ఏ వ్యక్తైనా ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం ఆచరించకూడదు వైశాఖ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఆచరించాల్సిన విధుల్లో సముద్ర స్నానం ఒకటి ఈరోజు కరక్కాయ తీసుకువెళ్లి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించటం వల్ల నరఘోష నరదిష్టి తొలుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి జ్ఞాన పౌర్ణమి బుద్ధ పౌర్ణమి శ్రీకూర్మ జయంతి అన్నమాచార్యుల జయంతి ఇన్ని విశేషాలున్న ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత పవిత్రమైనది వైశాఖ పౌర్ణమి రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా పురాణం తెలియజేస్తుంది అన్నమాచార్యుల వారు వైశాఖ పౌర్ణమి రోజే జన్మించటం ఆయన చేసిన ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి ప్రాధాన్యతను తెలుపుతున్నాయి పౌర్ణమి నాటి చంద్రుడు నిండు సామర్థ్యంతో ఉంటాడు మన మనస్సు మీద చంద్రుడి ప్రభావం గణనీయంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు అందుకే పౌర్ణమి నాడు ఉవ్వెత్తున ఎగిసే మనస్సును స్థిరంగా ఉంచేందుకు దాని శక్తిని బలపరుచుకునేందుకు ఈరోజు జపతపాలు ధ్యానం చేస్తే మంచిదని చెప్తూ ఉంటారు ఇక వైశాఖ పౌర్ణమి మరింత ప్రత్యేకం బహుశా ఏ పౌర్ణమికి లేనన్ని ప్రత్యేకతలు ఈ రోజున ఉన్నాయి ఈ పౌర్ణమి విష్ణు భక్తులకు పరమ పవిత్రం విష్ణుమూర్తి రెండవ అవతారమైన కూర్మావతారం రోజునే ఉద్భవించటం అందుకు కారణం అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే సమయంలో కవంలా ఉన్న మందర పర్వతం జారిపోకుండా ఉండేందుకు కూర్ముడు అండగా నిలబడ్డాడు అతి విశిష్టమైన ఈ కోర్మావతారాన్ని పూజించేందుకు ఆలయాలు చాలా అరుదుగా ఉన్నాయి అలాంటి ఓ గుడి తెలుగునాట ఉండటం విశేషం శ్రీకాకుళానికి సమీపంగా ఉన్న అనే గ్రామంలో ఆ ఆలయం ఉంది ఈ గుడికి పదిహేను వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉండటం విశేషం వైశాఖ పౌర్ణమి రోజునే విష్ణుభక్తులైన ఆల్వారులలో ముఖ్యుడైన నమ్మాల్వార్ జన్మించాడని చెప్తారు వైశాఖ పౌర్ణమి శైవులకు కూడా ప్రత్యేకమే శివుడి రూపమైన శరభేశ్వరుడు అవతరించింది ఈ రోజునే ఎనిమిది పాదాలతో రెక్కలతో సింహపు దేహంతో ఉన్న అవతారమే ఇది పరమశివుడికి మరో అవతారం శరభుడు ఇది సాధారణంగా చాలామందికి తెలియదు ఇది శివుడి భీకర శక్తివంతమైన రూపం చాలామందికి సాధారణంగా తెలియని పరమశివుడి మరో అవతారం శరభుడు ఇది విశ్వాన్ని రక్షించటానికి శివుడు ధరించిన చాలా శక్తివంతమైన రూపంగా భావిస్తారు ఆయన శరభేశ్వరుడిగా అవతారం ధరించి విష్ణుమూర్తి యొక్క కోపరూపమైన సగం మానవుడు సగం నరసింహ నరసింహావతారాన్ని నియంత్రించాడు విష్ణుమూర్తి నరసింహ అవతారాన్ని తనకి ఎంతో ఇష్టమైన భక్తుడు ప్రహ్లాదుని రక్షించటానికి కిరణ్యకశ్యపుడిని రక్షించటానికి ఎత్తాడు అతన్ని చంపేశాక నరసింహుడిలో ఆగ్రహజ్వాలలు ఇంకా తగ్గలేదు అదేవిధంగా గాండ్రిస్తూ ప్రపంచాన్ని మొత్తం భయంతో వణికించాడు దీనివల్ల జరిగే అనర్ధాలను ముందే గ్రహించి ఇతర దేవతలు అధిదేవతలు మహాదేవుణ్ణి సాయం కోరగా ఆయన శరభుడి అవతారం ధరించి కోపంలో ఉన్న నరసింహుణ్ణి శాంతింపచేసి మామూలు విష్ణురూపంలోకి మార్చాలని నిర్ణయించాడు శివుడి అవతారమైన శరభుడు మానవుడు జంతువు మరియు పక్షి కలగలిసిన అతిపెద్ద పరిమాణంలో ఒళ్ళంతా పొక్కులు కల రూపం అనేక చేతులు పంజాలు మరియు కాళ్ళు ఉండి దాదాపు పెద్ద డ్రాగన్ పక్షిలా ఉంటాడు అట్టలు కట్టిన జుట్టు ఆ రూపంలో చాలా కోపాన్ని సూచిస్తుంది తలపై ఒక పెద్ద జుట్టుతో నిండిన భాగం డోమ్లా కనిపిస్తుంది శరీరానికి వెనక వైపు విచ్చుకొని ఉండే పెద్ద రెక్కలు మరియు పొడవైన తోక వీపువైపు ఉంటాయి నోటిలో చాలా సూదిగా ఉండే దంతాలు పటిష్టమైన పంజాలు ఆ రూప ముఖ్య ఆయుధాలు ఉరుముల లాంటి గొంతు ప్రతిధ్వనులు సృష్టిస్తూ అస్సలు వినలేము మూడు కళ్ళు నిప్పు కనికలవలే మండుతూ ఉంటాయి పళ్ళు మరియు పెదవులు స్పష్టంగా ఏర్పడి కనిపిస్తూ ఉంటాయి కూడా మొత్తంగా అన్ని సమయాల్లో భరించలేని ఒక బుస కొట్టే శబ్దం వినిపిస్తూనే ఉంటుంది మొదట శివుడు వీరభద్ర రూపం ధరించి నరసింహుణ్ణి శాంతించమని కోరాడు కానీ నరసింహుడు మాట వినిపించుకోలేదు అందుకని ఆకారంలో శక్తిలో నరసింహుణ్ణి మించిన శరభావతారాన్ని శివుడు ఎత్తాల్సి వచ్చింది శరభుడు తన పొడవైన తోకతో నరసింహుణ్ణి ఎత్తి పడేయబోయాడు నరసింహుడికి విషయమర్థమై శరభుణ్ణి క్షమించమని ప్రార్థించాడు ఇది పరమశివుడికి నరసింహుడు విష్ణుమూర్తిగా మారిపోయాడని అర్థమై అతన్ని ఇక బాధించలేదు శివుడి ఈ అవతారానికి గౌరవంగా నరసింహుడు తన సింహపు చర్మాన్ని వలిచి శరభేశ్వరమూర్తికి కానుకగా సమర్పించాడు అలా పరమశివుడి శరభుడి అవతారం విష్ణుమూర్తి అవతారమైన నరసింహుణ్ణి మామూలుగా మార్చింది ఈ శివుడి అవతారాన్ని శరభేశ్వరుడిగా కొలుస్తారు శివాలయాల్లో గర్భగుడికి ముందు రెండు శరభేశ్వరుడి విగ్రహాలు ప్రతిష్ఠించటం చూడవచ్చు కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజే ఆ మహాశివుడు శరభరూపాన్ని ధరించాడని మన పురాణాలు చెప్తున్నాయి సాంప్రదాయ పరంగా కూడా వైశాఖ పౌర్ణమి అపూర్వమైనది ఈ రోజున మహావైశాఖిగా పిలుచుకుంటాము ఈనాడు సముద్ర స్నానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు ఎండ దృఢంగా ఉండే ఈ సమయంలో పెరుగన్నం గొడుగు ఉదకుంభ దానం అంటే నీటితో నిండిన కుండలాంటివి దానం చేస్తే పుణ్యం లభిస్తుంది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు వైశాఖ పౌర్ణమి చాలా మంచి రోజు ఈ రోజు కొన్ని వస్తువులు దానం చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు దోషాలు తొలగిపోతాయి వైశాఖ పౌర్ణమి రోజు ఉపవాసం ఆచరించి పుణ్యస్నానాలు చేయటం దానాలు చేయటం శుభప్రదంగా భావిస్తారు ఈ రోజు మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు ఈ రోజు ప్రత్యేక వస్తువులను దానం చేసే సాంప్రదాయం ఉంది ఈ రోజు కొన్ని వస్తువులు దానం చేయటం వల్ల వ్యక్తి అన్నెంటా విజయం పొందుతాడు ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం పొందుతాడని నమ్ముతారు వైశాఖ పౌర్ణమి రోజు తీసుకునే కొన్ని చర్యలు మీ జీవితంలోని ఇబ్బందులను తొలగించి సంతోషాన్ని శాంతిని కలిగిస్తాయి ఆర్థిక సమస్యలు అధిగమించేందుకు వైశాఖ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి పదకొండు పసుపు కౌరీలు సమర్పించాలి వీటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి భద్రంగా ఉంచుకోవాలి ఇది ఆర్థిక సమస్యలను దూరం చేస్తుంది ఇలా చేస్తే కుటుంబంపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది ఆర్థిక లాభాల కోసం లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం వైశాఖ పౌర్ణమి రోజున చీపురును దానం చేయాలి కొన్ని విశ్వాసాల ప్రకారం చీపురు విరాళంగా ఇవ్వటం వల్ల ఆర్థిక లాభం పొందే బలమైన అవకాశాలు ఏర్పడతాయి తల్లి ఆశీస్సులు లభిస్తాయి వైశాఖ పౌర్ణమి రోజు గంగా వంటి పవిత్ర నదులలో స్నానం చేయటం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి పవిత్ర నదిలో స్నానం చేయటం దానం చేయటం వల్ల జీవితంలోని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది సంతోషం శాంతి లభిస్తాయి ఈ మాసంలో తాగునీరు అందించటం వల్ల పితృదోషం నుండి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు కష్టపడి పనిచేసినా విజయం లభించకపోతే ఈరోజు నల నువ్వులు దానం చేయటం శుభప్రదంగా పరిగణిస్తారు ఇలా చేయటం వల్ల వ్యక్తి కోరుకున్న ఫలితాలను పొందుతాడు ఈ రోజు ఇలా చేస్తే ఎప్పుడూ సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం రాదు వైశాఖ పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించటం వల్ల చంద్రదోషం నుండి బయటపడతారు మానసిక ప్రశాంతత లభిస్తుంది పనిలో ఆటంకాలు తొలగిపోతాయి ఈరోజు పూజ అనంతరం దానం చేయటం అత్యుత్తమం వైశాఖ పౌర్ణమి రోజు నీళ్లతో నిండిన కుండ చెప్పులు భోజనం పండ్లు విసనకర్ర దానం చేయటం మంచిది పితృదోషం ఉందని బాధపడేవారు వైశాఖ పౌర్ణమి రోజు రావి చెట్టుకు నల నువ్వులు కలిపిన నీటిని అభిషేకం చేయాలి దాంతో పితృదోషం పోతుంది శని దోషంతో ఇబ్బందులు పడేవారు ఈరోజు రావి చెట్టుకు పూజ చేయటం ద్వారా శని దోషంతో చాలా సమస్యలు పరిష్కారమవుతాయి రావి చెట్టు వద్ద పాలు నీటితో అభిషేకం చేస్తే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది సంపద ప్రాప్తిస్తుంది ఎవరైతే ఈ వైశాఖ పౌర్ణమి రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేస్తారు వారికి ఉత్తమగతులు కలుగుతాయి ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదలను తరిపి ప్రదక్షిణాలు చేస్తే మీ పూర్వీకులంతా తరిస్తారు ఇక అత్యంత పవిత్రమైన వైశాఖ పౌర్ణమి రోజు మీరు ఉసిరి చెట్టును కాని లేదా వేప చెట్టును తాకితే చాలు మీకు జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది వైశాఖ పౌర్ణమి శ్రీ మహావిష్ణువుకు మహాలక్ష్మికి ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు కావున ఈ రోజు త్రిమూర్తుల ఆశీర్వాదం కలగాలంటే వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే చాలు ఈ రోజు ఉసిరి చెట్టును తాకితే మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది తెలిసి తెలియక చేసిన మహా పాపాలైనా పోతాయి రోజు వేప చెట్టును తాగితే మీకు అదృష్టం పడుతుంది ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి మీరు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ఫలితం కలగకపోతే ఈ వైశాఖ పౌర్ణమి రోజు ఉసిరి చెట్టును లేదా వేప చెట్టును తాగితే మీరు కోరుకున్న ఉద్యోగం వస్తుంది ఈరోజు మీకు వేప చెట్టు లేదా ఉసిరి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ముందు చెంబుడు నీటిని పోసి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేయండి చెట్టు మొదలలో ప్రమిద పెట్టి మూడు ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి తరువాత చెట్టును పదకొండు మార్లు తాకండి అలా తాకేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ తాకండి ఇలా చేశాక ఆ చెట్టు దగ్గర కొంచెం సేపు కూర్చొని రండి ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారు వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది మీ కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది ఇక అత్యంత పవిత్రమైన మహావైశాఖ పౌర్ణమి రోజు మీరు గుమ్మానికి ఆకులతో ఇప్పుడు చెప్పే విధంగా త్వరణంలా కట్టుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి ఆ లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు మీకు కలుగుతాయి ఆ ఇంటికి నరదిష్టి నరపీడ తగలవు ఆ ఇంట్లో వారికి దోషాలన్నీ పోతాయి ఈరోజు చెట్టు మొదలను ముట్టుకోకుండా ఈరోజు పదకొండు రావి ఆకులను తెచ్చుకోవాలి ఇక పసుపు దారంతో అంటే పసుపును తెల్లదారానికి పూసి ఆ దారానికి ఈ ఆకులు తోరణంలా గుచ్చి దాన్ని ఇంటికి తోరణంలా కట్టాలి ఇలా ఈ వైశాఖ పౌర్ణమి రోజు కడితే దుష్టశక్తులు మీ ఇంట్లో నుండి పారిపోతాయి అలానే మీ ఇంట్లో బాధలు ఉన్నా ఆర్థిక సమస్యలు ఉన్నా దుఃఖం ఉన్నా కష్టాలు ఉన్నా ఇంటికి దోషాలు ఉన్నా మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది మంచి అవకాశం అంతటి శక్తి ఈ రావి చెట్టు ఆకులకు ఉంటుంది ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి ఎవరైతే శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి రోజు రావి చెట్టు ఆకుల తోరణాన్ని మీ ఇంటి గుమ్మాలకు కడతారు వారి ఇంట్లో వారికి అద్భుత శక్తులు దేనినైనా సాధించే ధైర్యం అదృష్టం కలుగుతాయి అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది ఈ వైశాఖ పౌర్ణమి రోజు రావి చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయి ఈ సమయంలో ఆ శక్తిని మనం గ్రహించాలంటే రావి ఆకులను మనం తాగటం ఇంటికి తోరణంలా కట్టుకోవటం వల్ల మనం అనేక సమస్యల నుండి బయటపడవచ్చు మన ఒంట్లోకి అమృతం లాంటి శక్తి ప్రవేశిస్తుంది ఈ విషయాన్ని అనాది కాలంలోనే మన మహర్షులు గుర్తించి ఈ వైశాఖ పౌర్ణమి లాంటి పుణ్యదినాల్లో ఆకుల తోరణాన్ని ఇంటికి కట్టుకోమని సూచించారు ఇక అత్యంత శక్తివంతమైన మహావైశాఖి రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసం కూరను వండినా తిన్నా వారికి పరమ దరిద్రం కలుగుతుంది మాంసం కూరతో పాటు ఈరోజు ములక్కాయ మసాలాతో చేసిన పదార్థాలు అస్సలు తినరాదు అలా తెలియక తిన్నారంటే మహాపాపం తగులుతుంది ఈ రోజు ఏ చిన్న మంచి పని చేసినా అది అంత పుణ్యాన్ని తెస్తుంది కాబట్టి ఈరోజు దైవం మీద ధ్యాస ఉంచి దైవనామస్మరణ చేస్తే ఎంతో మంచిది ఈ వైశాఖ పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు ఈరోజు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు ఈరోజు సాయంత్రం నుండి రాత్రిలోపు ఎవరైతే ఈ నీటిని ఇల్లంతా చల్లుతారో ఆ ఇంట్లో వారికి అదృష్టం పడుతుంది ఈరోజు రాత్రిలోపు గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి కలపాలి ఇక లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టు నుండి ఒక ఆకుల మండను తీసుకొని అందులో ముంచి ఇంట్లో అన్ని గదుల్లో చల్లాలి ఇలా ఈ రోజు చలితే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ బయటకు బయటకుపోతాయి దరిద్రదేవత ఇంట్లో నుండి పారిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది నరదిష్టి నరపేడ మొత్తం ఇలా చేస్తే పోతాయి ఆ ఇంట్లో వారందరికీ అదృష్టం పడుతుంది ఇలా మన పూర్వీకులు పూర్వం నుండి చేసి ఎన్నో శుభఫలితాలు పొందారు ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఎన్నో ఏళ్ల నుండి ఇంట్లో ఉన్న కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి కటిక పేదవారైనా కుబేరులు అవటం ఖాయం ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే